Hello friends, good evening. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిందండి. ఇప్పుడే నేను చిన్న బాబు నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళాం. పెద్ద బాబు బయట ఆడుకుంటున్నాడు. మండే కదా, మండే మార్కెట్కి వెళ్ళామన్నమాట. ఎందుకక్క మార్నింగ్ వీడియో పెట్టట్లేదంటే ప్రతిరోజు ఒక పెంట అవుతుందండి ఈ జాక్ ఎఫ్ఐ తోటి, అలవాటు అవ్వాలి కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ కొంచెం పొద్దు పొద్దునే డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. పైనుంచి బట్టలు తీసుకొచ్చేసి ఆరబెట్టేశాను అంతా కూడా. అయితే ఇంకా పప్పు నానబెట్టాను, ఇడ్లీలకి దోశలు కలిపి నానబెట్టాను. లేటుగా నానబెట్టాను, అందుకని ఇంకా రుబ్బట్లేదు, రుబ్బుతా అన్నం అయిపోయిన తర్వాత. మధ్యాహ్నం అన్నం కొంచెం ఉందండి, ఇంకా కొద్దిగా రైస్ అయితే పెడుతున్నాను. పొద్దున్న సాంబారు కాసాను అనమాట, కొద్దిగా ఉంది, ఇంకా కొంచెం ఉంది. అది ఇది పాలకూర ఫ్రై చేస్తున్నాను. అవన్నీ కూడా కవర్ అయిపోతాయి ఈరోజు నైట్ కల్లా, ఏం మిగిలవు పొద్దునకి. ఇదిగోండి ఫ్రై చేస్తున్నాను అనమాట. తాలింపు పెట్టేసి తర్వాత డైరెక్ట్గా కట్ చేసేసి, అంటే ఫస్ట్ కడిగేసి ఆకుకూరని కట్ చేసేసి తాలింపు పెట్టి వేసేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఎండుమిరపకాయల కారం సరిపోతుందండి, మా వాళ్ళు తినరు, మళ్ళీ కారం వేసినా కూడా సపరేట్గా చాలా బాగుంటుంది ఇలాగైతే. సో నిన్న కాదు ఈరోజు మార్నింగ్ అయితే జీవం లేని, అసలు దీనికి ఒక ప్రాణం లేదు పాడు లేదు ఈ బ్లౌజ్కి, అంటే క్లాత్కి అనమాట. అసలు మామూలుగా ఆ మిషన్ మీద కుట్టుంటే ఎలా ఉన్నా తెలియదు కానీ మొత్తం చేతికి అంటుకుపోతుంది. నేను బ్లౌజ్ కట్ చేస్తుంటే కత్తిరికి కూడా అంటుకుపోతుంది తెలుసా. ఈ క్లాత్ ఏంటో నాకు ఫస్ట్ టైం కనిపించిందండి నిజంగా. ఇన్ని ఇయర్స్లో, ఈ 3.5 ఇయర్స్ అయిందనుకుంటా నేను స్టార్ట్ చేసి. బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. ఇంకా ఇలాగనే ఉందంటే చాలా గ్రేట్ అండి. ఇలా మీకు కంటికి ఇంపుగా కనిపిస్తుందంటే అది కలర్ వల్ల అనుకుంటా. నేను ఇక్కడ పఫ్ పెట్టాను చూసారు ఎంత అందంగా వచ్చిందో పఫ్ అనేది. ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేశానండి నేనైతేని, జస్ట్ ఇలాగా స్టిచ్ చేయగానే వెంటనే పోస్ట్ చేశాను అనమాట. ఇంత డిస్టర్బెన్స్లో ఉన్నా కూడా మిమ్మల్ని మాత్రం నేను మర్చిపోను. చాలా బాగా వచ్చింది. అసలు దానికైతే ఒక ప్రాణం లేదు పాడు లేదు బ్లౌజ్కి అయితే, క్లాత్కి అయినా సరే బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఇంకా ఈరోజైతే ఆ బ్లౌజ్తోనే సరిపోయిందండి. ఇంతకీ ఈరోజు ఏం ప్రాబ్లం వచ్చిందంటే పూసకుట్టు. ఆ పూసకుట్టు ఉన్న క్లాత్ కనిపించలేదు కానీ ఎక్కడో పాడేసినట్టున్నాను. ఇది బాగా వచ్చింది చూడండి. ఎన్నన్నా తిప్పులు పడ్డానా దేవుడా, అంతా పూస పూస కింద వచ్చేసింది కుట్టంతా అడుగు భాగంలో. అయితే సెట్టింగ్స్ అన్నీ మనకి జాక్ అయినా ఏదైనా సరే ఇలా పూసకుట్టు వస్తే ఒకటే మీనింగ్ అండి, లూజ్ కుట్టు వచ్చేసింది అనమాట. బాగా లూజు కుట్టు పూస కుట్టు. దారం తెగిపోవటం మాత్రం కామనేనండి. ఆ దారం కూడా ఎప్పుడు తెగుతుంది అనుకుంటున్నారు, కుట్టేటప్పుడు కాదు, ఎడ్జ్కి వచ్చేసరికి. మీలో ఎవరైనా జాక్ మిషన్ వాడితే చెప్పండి. పూస కుట్టు కోసం అయితే నేను ఇక్కడ టైట్గా బిగించాను, రౌండ్గా ఉంది కదా, అది సెట్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది ఇప్పుడైతే. అప్పుడైతే బాగా పూస కుట్టు వచ్చేది. అయితే లాంగ్ ఫ్రాక్లు వచ్చినాయి కదా, ఇవి కూడా నేను చూపిస్తాను మీకు. ఇది ఒక లాంగ్ ఫ్రాకు ఇది. తర్వాత మొత్తం మన చేతిలో 3 లాంగ్ ఫ్రాకులు ఉన్నాయి, ఇవన్నీ కుట్టాలి మరి. అయితే నేను లాంగ్ ఫ్రాకులు కుట్టి బిల్లు వేస్తుంటే అవతల వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మొత్తం కూడా బాగా ఎక్కువ బిల్లులాగా అనిపిస్తుంది అనమాట. లైనింగ్కే నాకు 250 అలా అవుతుందండి. అది మనం ఏమి ఓన్గా పెట్టుకోం కదా, వాళ్ళకే కదా కౌంట్ అనేది. అయితే నేను ఫ్రాక్కి 500 చెప్పి దానికి కిందేమో నేను లైనింగ్ వేసరికి 750 అలాగ అవుతుంది, 50 రూపీస్ ఇవ్వట్లేదు అనమాట.
సో ఎందుకు వచ్చింది ఈ గోల అని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే వాళ్ళనే తెచ్చుకోమన్నా, లైనింగ్లు అన్నీ వాళ్ళే తెచ్చుకున్నారు. చెప్పేస్తున్నా నేను మీకు, నాకైతే బయటికి వెళ్ళడం కుదరట్లేదు పిల్లలతోటని. ఈ ఫ్రాక్ నేను కుట్టిందండి, స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది. సో ఇవన్నీ కూడా శారీస్ అనమాట. అప్పుడే తెచ్చి 4 రోజులు 5 రోజులు అవుతుంది. ఇంకో ఈ మిషన్లో పడి అసలు అవ్వట్లేదు, కుట్టాలి. ఇంక ఇవన్నీ కూడా వాళ్ళే తెచ్చుకోమన్న లైనింగ్లు అన్నీ కూడా. ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చిన లైనింగ్లు అనమాట. పాలిస్టరు నేను చెప్పాను ఎంత కావాలి ఏంటని. నన్ను తీసుకురమ్మంటున్నారు కానీ నేను తీసుకొస్తే ఏమవుతుందంటే బిల్లు చూసి భయపడిపోతున్నారండి. ఎందుకు వచ్చింది గోల, వాళ్ళే తెచ్చుకుంటే కుట్టుకులు అన్న మనకు చెప్తానికి ఉంటుంది కదా, అవన్నీ కలిపేస్తే అదేమో పెద్ద అమౌంట్లా కనిపిస్తుంది, ఫీల్ అయిపోతున్నారు ఇంకా అని చెప్పేసి నేను ఇది ఫాలో అవుతున్నాను అనమాట. ఈ రోజు అయితే ఇంకా పూస కుడుతో సరిపోయింది, అడ్జస్ట్ అయిపోయింది. ఇంకా మనకు ఫాస్ట్గా కుడుతుంటే దారం అనేది లాస్ట్లో తెగుతుంది, దానికోసం నాకు సొల్యూషన్ చెప్పండి మీలో ఎవరైనా ఉంటే. సో ఇది వచ్చేసి నేనైతే కటింగ్ ఇంకా 4 అయిపోయిందండి. 10:30 నుంచి కుస్తీలు పడితే ఒక బ్లౌజ్ అయింది అంతే. తర్వాత ఇది వచ్చేసి కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కుడుతున్నా, సగం అయింది, ఇంకా సగం అవ్వాలి. ఇంకా అన్నం వండేసి పిల్లలు పెడితే తర్వాత మనం తిప్పలు పడచ్చని. వీళ్ళకి ఇది వచ్చేసి పెద్దవాళ్ళ సైజు మాట, అదే పెద్ద ఏజ్ వాళ్ళది బ్లౌజు. వాళ్ళు ఖచ్చితంగా వెనక పట్టి వేయమంటారు, అందుకనే నేనైతే పట్టి కట్ చేస్తున్నాను. హై నెక్ అనమాట, హై నెక్ కాదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ అలాగే ఉంటుంది, 70 ఇయర్స్ 80 ఇయర్స్ ఉన్న వాళ్ళది. అయితే ఏంటంటే చెప్పాను కదా, ఫాస్ట్గా కుడుతుంటే మధ్యలో ఏం తెగట్లేదు, ఎడ్జ్కి వచ్చేసరికి ఇంకా మనం అయిపోయిన తర్వాత కట్ చేస్తాం కదా కత్తిరితోటి, అప్పుడు మాత్రమే ఆటోమేటిక్ కట్ అయిపోయి పైకి వెళ్ళిపోతుంది దారం, మళ్ళీ ఎక్కించుకోవాల్సి వస్తుంది. అయితే నేను ఏమనుకుంటున్నానంటే ఫాస్ట్గా కుట్టడం వల్ల అలా అవుతుందేమో, లాస్ట్కి ఎడ్జ్కి వచ్చేసరికి స్లోగా కుట్టాలేమో అనుకుంటున్నాను. మరి లేకపోతే ఏమైనా ప్రాబ్లమా మీరు చెప్తే నేను మెకానిక్కి కాల్ చేస్తాను. ఎందుకంటే నేను మెకానిక్ కోసమే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. నేను మామూలుగా అయితే షోరూమ్కి వెళ్ళి తీసుకోవచ్చు, కానీ ఒక 500 డిఫరెంట్ ఉంటుంది, ఎండలో పిల్లలతో ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి మా మెకానిక్ ఉన్నారు కదా అని చెప్పేసి ఆయన తీసుకొచ్చారనమాట. సో కాల్ చేసి అడుగుదాం అనుకుంటున్నా, కానీ అప్పటికే 2-3 సార్లు కాల్ చేశానండి, డౌట్లు వచ్చి మరీ విసిగిస్తే బాగోదని ఆలోచిస్తున్నాను. మీరు చెప్పండి, ఇప్పుడు నేను ఎంత ఫాస్ట్గా కుట్టినా కూడా మధ్యలో దారం తెగట్లేదు, అది ఓకే, ప్రాబ్లం లేదు. ఎడ్జ్కి వచ్చేసరికి అదే స్పీడ్తో వెళ్ళడం వల్ల ఏమైనా తెగుతుందా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం వల్ల తెగుతుందా? ఎందుకంటే ఫస్ట్లో మనం ఎంత స్పీడ్తో కుడుతున్నామో ఎడ్జ్కి వచ్చేసరికి అంతే స్పీడ్గా వెళ్ళడం వల్ల తెగుతుందా, లేకపోతే ఎడ్జ్కి వచ్చేసరికి మనం కొంచెము స్పీడ్ తగ్గించి మెల్లగా ఆపితే ఆగుతుందనమాట. అదే దానిలాగా లేదు, కొద్దిగా స్లోగా ఆపాలా, లేకపోతే నాకు రావట్లేదా, నాకు అలవాటు అవ్వాలా, నాకు ఏం అర్థం కావట్లేదు. పూస కుట్టుదిగా అయితే బాగా తిప్పులు పడ్డానండి చాలాసేపు. అయితే నాకు అప్పుడు అర్థమైందనమాట, ఓకే కింద పూస కుట్టు వచ్చింది అనుకోండి, మనకు ఆ రౌండ్ ఉంటుంది కదా స్ప్రింగ్, అక్కడ ప్రాబ్లం ఉన్నట్టు. అది టైట్ చేశాను, సాల్వ్ అయిపోయింది ప్రాబ్లం.
పైన పూస కుట్టు వస్తే మన బాపిన్ తప్పు అనమాట, బాపిని అడ్జస్ట్ చేయాలి. సో అది కొంచెం చిన్న విషయాన్ని నేను టెన్షన్లో మర్చిపోయి తెగ తిప్పలు పడ్డాను. కానీ తర్వాత నాకు అర్థమైపోయింది, నాకు బాపిన్లోనే ఏదో తేడా ఏం లేదు, ఆ స్ప్రింగ్లోనే అని. తర్వాత బాగా సెట్ అయిపోయింది. అయితే దాని మీద ఫస్ట్ వీడియో పెట్టానండి, పఫ్ హ్యాండ్ వీడియో. అందరు బాగా బాగుందక్క, మంచిగా నీట్గా కనిపిస్తుంది అన్నారు. ఇంకా నాకన్నా ఎక్కువ ఆనందం మీకే ఉన్నట్టుందండి నిజంగా చెప్పాలంటే. ఇంకొద్దిగా నేను ఇంకా అలవాటు అయిపోతే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఇంకా ఆ దారం ఒకటే తెగడం, లాస్ట్కి వచ్చేసరికి తెగిపోతుంది అనమాట. స్పీడ్గా రావటం వల్ల తెగుతుందా, లేకపోతే లాస్ట్కి వచ్చేసరికి కొంచెం స్లోగా ఆపాలా, ఏమైనా ప్రాబ్లమా, నాకు రావట్లేదా, అవన్నీ క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. పూసకుట్టు అయితే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇంకా ఈ బ్లౌజ్ అంటించేస్తున్నాను, ఎందుకంటే అసలే పని అవ్వలేదు కదా. మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలండి, ఇప్పుడు 4:30 అయింది. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి. పెద్దోడు రాడలేండి, చిన్నోడు మాత్రం తోకలాగా వస్తాడు నా వెనకాలే. ఇంకా స్కూటీ మీద వెళ్ళిపోయి తీసుకురావాలి. రైస్ ఆ కూర అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా మా వారు వచ్చాక తినాలి, పిల్లలకి తినిపించేసి. ఇంక ఇవి కట్ చేసేసి ఇంకా కుట్టడం స్టార్ట్ చేయాలండి. ఏంటో కొంచెం సౌండ్ అయితే లేదు, అందరు అంటున్నారు అనమాట చాలా బాగుంటుంది చాలా బాగుంటుందని. నాకు ఇది ఒకటే ప్రాబ్లం, దారం తెగుతుంది. ముందు రోజు లేదు, ముందు రోజు అంటే నేను ఎక్కువ కుట్టలేదు కదా అందుకునేమో. స్పీడ్ కూడా కంట్రోలే పెట్టాను, పైపింగ్ అవన్నీ కూడా బాగానే వచ్చేస్తున్నాయి, ప్రాబ్లం ఏం లేదు. నార్మల్ పాదంతో అంతా బాగానే ఉంది. ఇది దారం తెగడం అనేది కొంచెం నన్ను ఇరిటేట్ చేస్తుంది అనమాట. ఎన్నిసార్లు ఎక్కిస్తాం దారాన్ని, ఏదో ఒకసారి అంటే రెండుసార్లు అంటే ఎక్కిస్తాం, పదే పదే లాస్ట్కి వచ్చేసరికి తెగుతుంది అనమాట. కుట్టేటప్పుడు కాదు, ఎంత ఫాస్ట్గా తొక్కినా ఏమి తెగట్లేదు, కానీ లాస్ట్కి వచ్చేసరికి తెగిపోతుంది. ఇవన్నీ కట్ చేసుకుని మిషన్ మీదకి వెళ్ళిపోతే కుట్టేసుకోవచ్చు. అయితే అది చూపించాను కదా బ్యాక్ ఓపెన్, అది లైనింగ్ చూపిస్తాను చూడండి ఎలా జాయిన్ చేస్తానో. అబ్బో మరి దారుణంగా ఉందండి బాబు, నేనైతే ఇప్పుడు వరకు అలాంటి బ్లౌజ్ రాలేదు నాకు నిజంగానే. అదేం తెలుసా, ఎలాగా పెడితే అలాగ అంటుకుపోతుంది ఒంటికి. నాకు హ్యాండ్ మీద పడింది అనుకోండి, హ్యాండ్కి అతుకుపోతుంది, అదేదో జిడ్డులాగా. కత్తిరితో కట్ చేశాను అనుకోండి, కత్తిరికి కూడా అంటుకుపోతుంది, అసలు రావట్లేదు. ఇలాంటి బ్లౌజు నార్మల్ మన పాత మిషన్ మీద కుట్టుంటే ఎలా ఉన్నా అనిపించింది అనమాట నాకు నిజంగా అయితే. యాక్చువల్గా షూట్ చేద్దామని చెప్పేసి కెమెరా పెట్టాను అనమాట. తర్వాత పూసకుట్టు రావడము, ఆ తెగిపోవటం దారము, అవన్నీ ఇరిటేట్గా ఫీల్ అయ్యి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేదనమాట, లేకపోతే ఇచ్చేదాన్ని. ఇంకా షూటింగ్ అయితే అవుతుంది, నేను కటింగ్ దగ్గర కూడా ఏమీ కాంప్రమైజ్ అవ్వట్లేదు. కానీ ఏంటంటే ఆ కొంచెం నాకు ఆ తలనొప్పి తగ్గితే, ఆ దారం తెగి తలనొప్పి తగ్గితే కొంచెం బాగుంటుందని నా ఫీలింగ్, అంతే తప్ప ఇంకేమీ లేదండి.
ఇది అయిపోయిందండి. ఇప్పుడు మిషన్ మీదకి వెళ్ళి ఇది కుట్టేసుకుంటూ ఉంటాను. నిన్న కాదు పొద్దున్న ఇదన్నీ మొత్తం కూడా జాయిన్ చేశానండి. జాయిన్ చేసిన తర్వాత కూడా మనకి కొంచెం ఇలాగా ఇలా ఇలా అంటుంటే ఇక్కడ వచ్చింది కొద్దిగా కుచ్చులాగా. బాగానే అంటించాను అనుకోండి, అదే బాగానే కుట్టాను. అయినా మనకి దారం దిగిపోతుంది కదా, ఆ టెన్షన్లో ఏమైనా కుట్టుంటాను. ఓపెన్ చేసేసుకుని నేను ఎలాగా అడ్జస్ట్ చేస్తాను చూడండి, మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో. ఇవి కానీ మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టాననుకోండి వాళ్ళు భయపడిపోతారనమాట. సో ఇలాంటి భయపెట్టేవి ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా నేర్పించాలనుకుంటే మాత్రం భయపెట్టే వీడియోస్, భయపెట్టే టాపిక్ మీద తీయకూడదనమాట. జాగ్రత్త చెప్పాలి, భయపెట్టకూడదు. ధైర్యం చెప్పాలి, నేనున్నాను, ఏం కాదు, నేను నేర్చుకున్నాను, మీకు ఎందుకు రాదు, అందులో ఏముంది, అలాంటి మోటివేటెడ్ వీడియోస్ పెట్టామనుకోండి వాళ్ళకి ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది అనమాట. చూడండి ఇలాగా మొత్తం కూడా ఇలాగ అయిపోయింది, నేను చాలా ఇబ్బంది పడ్డాను అనుకున్నారనుకోండి, వాళ్ళు కూడా భయం వేస్తుంది అనమాట. సో మనకి ఇది వ్లాగ్ ఛానల్ కాబట్టి నేను ఏం తిప్పబడుతున్నాను, ఎలాగ నేను మేనేజ్ చేసుకుంటున్నాను చెప్పడానికి మాత్రమే వీడియో పెట్టాను అది ఛానల్ పెట్టాను కాబట్టి ఇలాంటి చెప్పడంలో తప్పు లేదు. కానీ స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి ఇలా పెట్టాను అనుకో భయపడిపోతారనమాట ఇవన్నీ పెడితే. అలా భయపెట్టేది ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ కాదు, మనం మోటివేట్ చేయాలి. అలాగా నేను అడ్జస్ట్ చేసుకుంటాం వల్ల నాకైతే కొంచెం క్లాత్ అయితే సేవ్ అయిపోయింది. ఇప్పటి వరకు బాగానే ఉందండి. ఇప్పటి నుంచి పూసగుట్టు వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత టైట్ చేశాను, అప్పుడు సెట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా అలాగే కుట్టేశానండి. ఇక్కడ ఏమంత ముడత ఏం లేదు. ఇది మరీ దారుణంగా ఉందండి క్లాత్ అనేది, ప్రాణమే లేదు దీనికైతే. మరి వేసుకునేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఏమన్నా ఇంత అంత ముడతలు వచ్చినాయి అనుకోండి, ఇంకా కొద్దిగా ఏమైనా చేంజెస్ ఉంటే ఇంకో ఇక్కడ వచ్చింది కదా, ఇందాక కట్ చేసి కుట్టాను కదా అదే అనమాట. సో చూడండి, నేను ఫస్ట్ నుంచి చూపిస్తాను చూడండి, మొత్తం కూడా మెత్తగా ఉంది. మార్నింగ్ ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, మనకు ఆగదు కదా, ఇంకా ఇది ఒక ప్రాబ్లం ఉంది కదా, సాల్వ్ చేసుకుందాంలే అని చెప్పేసి పిల్లలకి టిఫిన్ అన్నం అంతా వండేసిన తర్వాత ఇంకా పిల్లలు లెగలేదనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు. సరే దీని సంగతి ఏదో చూద్దాము, ఒక వీడియోల రూపంలో చూపిద్దాము. మరీ పల్చగా ఉంది, ప్రాణం లేనట్టు, దీనికి అసలు జీవమే లేదండి బాబు. చూసారు ఇలా ఎలా వేస్తే అలా పడిపోతుంది అనమాట క్లాత్ అనేది. సరే చూపిద్దాము కొంచెం చూడండి. ఇలా పెట్టేసాను అనమాట. ఇలా పెట్టేసుకుని యాక్చువల్గా తిప్పేసుకుని కుట్టుకున్నా కూడా బాగానే వచ్చును. ఇలా మొత్తం పెట్టుకుని ఇలా నీట్గా మొత్తం కూడా ఇలా సదిరేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వస్తున్నమాట. గమ్ముతో జాయిన్ చేసి ఉంటే ఎలా ఉందో తెలియదు కానీ కొత్త మిషన్ కదా, మనం కొంచెం చూసుకోవాలి కదా ఎలా వస్తుంది ఏంటని. కొద్దిగా దూరం కుట్టు పెట్టాను. అన్నీ కూడా పూస కుట్టు వచ్చేసిందండి అడుగు భాగంలో. సో ఎక్కడా కూడా మనకి మంచి నీట్గా రాలేదనమాట. మళ్ళీ విప్పేసి మళ్ళీ కుట్టాను. దీనికోసం ఒక గంట సేపు తిప్పలు పడ్డాను. తర్వాత నాకు అర్థమైపోయింది స్క్రూ బిగిస్తే సెట్ అవుతుందని, అలాగే సెట్ అయిపోయిందిలేండి, ఏం ప్రాబ్లం లేదు ప్రజెంట్ అయితేని.
ఇలాగమాట. కొంచెం స్లోగానే పెట్టాను, స్పీడ్ ఏం పెట్టలేదు ఎక్కువ. అలవాటు అవ్వాలి ఏదైనా అంతే, అలవాటు అయితేనే. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి శనివారం తెచ్చాను కదా, శనివారం ఒక బ్లౌజ్ కుట్టాను కదా, ఆదివారం ఒకటి కుట్టాను. ఇది ఇప్పుడు వచ్చేసి సోమవారం ఒకటి కుట్టాను. ఒకటే అవుతుంది రోజుకి. అసలే పిల్లలతోటి మనకి దాని తగ్గట్టు మిషన్ కూడా ఇలా ఉంది. మెయిన్ వచ్చేసి ఈ బ్లౌజులు, ఫస్ట్ ఏమో అతుకులు, రెండోదేమో కట్ వర్క్. ఆ కట్ వర్క్ కూడా హ్యాండ్కి, నెక్కి, బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి అవన్నీ కూడా అది టఫ్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా దీనికి ప్రాణం లేదనుకోండి. ఇంకా ఈ బ్లౌజ్ పీస్కి అన్నీ అలాగే ఉన్నాయండి, అన్నీ బాగానే సెట్ అయినాయి నాకైతేని. సో రేపు ఎలా ఉంటుందో చెప్తాను. అందుకనే నేను థంబ్నెయిల్లో ఏం పెట్టాను చూసారు కదా, జాక్ ఎఫ్ఐతో 5వ రోజని ఇలాగే ఉంటున్నాయి అనమాట. నాకు ఎప్పుడు మంచిగా సెట్ అవుతుంది ఏమో, సెట్ అయిపోతుందిలేండి. మీరందరూ నాకు ధైర్యం చెప్తున్నారు కదా, నాకైతే ఈ సొల్యూషన్ అయితే చెప్పండి. లాస్ట్ వరకు వెళ్ళేసరికి ఊడిపోతుంది అనమాట. నేను ఏం చేస్తున్నానంటే స్లోగా వచ్చి కట్ చేస్తున్నాను. అలాగే ఉంటుందా లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉందా అని డౌట్ నాకు, అంతే, అదొకటే. చూడండి వెనకాల పూసకుట్టు వచ్చిందన్నమాట, అదే చూసుకుంటున్నాను నేను ఏంటనేది. ఇలా కట్ చేసేటప్పుడు కూడా క్లాత్ అనేది మనకి కత్తిరికి అంటుకుపోతుంది, అంతలా ఉందన్నమాట క్లాత్ అనేది. నాకు ఫస్ట్ టైం రావడం అండి ఇలాంటి క్లాత్. ఇలాంటి వాటిని గమ్ముతో జాయిన్ చేయాలంటే ఎలా ఉంటుందో తెలీదు, ఒకసారి మళ్ళీ వస్తే ఇలాంటివి చూడాలి. ఇక్కడ మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ కూడా అంతే మొత్తం కూడా. ఈ blouse cutting video already shoot చేశాను, నేను పెడతాను, స్టిచ్చింగ్ కూడా పెడతానులేండి. ఇప్పుడు ఇంకో కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నాను కదా అందుకని అనమాట. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి అన్నిది కూడా మళ్ళీ ఫోను ఫుల్ అయిపోతుందండి, మళ్ళీ డిలీట్ చేయాలంటే ప్రాణం ఒప్పదు. లేకపోతే మళ్ళీ నైట్ అంతా కూర్చుని మళ్ళీ చేయాలి ఎడిటింగ్లు అవన్నీ కూడా. అదే చూసుకుంటున్నాను అన్నీ కరెక్ట్గా వచ్చినాయో లేదో. స్పీడ్ అయితే బాగానే ఉంది, పైపింగ్ కూడా బాగా వస్తుంది. ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను నేను హ్యాండ్కి, అది కూడా చాలా బాగా వచ్చింది, ప్రాబ్లం ఏం లేదు. మొత్తం కూడా అలాగే జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయానండి. ఏమన్నా మళ్ళీ పైన ముడతలు వస్తే మళ్ళీ విప్పు కుట్టాను అనమాట. ఇంకోండి ఇక్కడ ఇలాగా పట్టేసినట్టు అవి ఏం లేదులే, కానీ మెయిన్ వచ్చేసి పూసకుట్టు అనమాట. పూసకుట్టు లాస్ట్కి వచ్చేసరికి దారం అనేది తెగిపోవడం అలా అవుతుంది. ఇంక ఇలాగ లాగుతున్నాను, స్లోగా వెళ్తున్నాను అనమాట. స్లోగా వెళ్ళి కట్ చేస్తున్నాను. మళ్ళీ అత్తమాను కట్ చేయడం ఎందుకని చెప్పేసి వెనకాలే జాయిన్ చేసుకుంటూ వస్తున్నాను.
ఇలా వెనకాల జాయిన్ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే అస్తమానం కట్ చేసేయాల్సిన పని ఉండదు. ఇంకోటి వచ్చేసి నాకు చూసారా కత్తెర అనేది నేను ఒక కర్చీఫ్ మీద పెడుతున్నాను. ఎందుకంటే అలా పెట్టడం వల్ల మనకి మిషన్ అనేది తొందరగా పాడవదండి. మనం దూరంగా ఉంటుంది అనమాట కత్తెర పెట్టే ప్లేసు. అందుకోసం వీళ్ళు వెనకాల బ్లేడ్ ఇస్తారు. ఆ బ్లేడ్ అనేది నేను తీసేసాను అనమాట. ఎందుకంటే దారం తెగిపోతుంది కదా ఎందుకు అని తీసేసాను నేను. మళ్ళీ నేను సెట్ చేసేసుకుంటానులేండి, ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ నేను సెట్ చేసేసుకుంటాను, అదేం ప్రాబ్లం లేదు. కానీ మెయిన్ వచ్చేసి దారం తెగడం అనేది నాకు పెద్ద ఛాలెంజ్ కింద ఉంది. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసాను. ఇక్కడంతా, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతామే. సో ఇవన్నీ కూడా ఇలాగ రెడీ అయిపోయినాయండి. చూసారా, ఇంకొంచెం ఇలా వస్తుంది కదా, అవన్నీ కూడా మళ్ళీ విప్పేసి కుట్టాను. తర్వాత వచ్చేసి ఇది కటింగ్ చేసే ముందు అనమాట. దీన్ని కూడా ఇలాగ నీట్గా ఐరన్ చేసేసుకున్నాను. సో ఈ రోజుకైతే ఒక బ్లౌజ్ అయిందండి. కొన్ని తిప్పలు పడ్డాను చెప్పాను కదా. తర్వాత వచ్చేసి ఇంకో బ్లౌజ్ కుడుతున్నాను, అది కూడా కుట్టేస్తాను ఫాస్ట్గానే. ఐరన్ చేసుకుంటే కానీ నాకు నీట్గా కనిపించదు. ఇలాగ ఐరన్ చేసేసుకుని కట్ చేసేసుకున్నాను అనమాట. పెట్టాను కటింగ్ వీడియో పెట్టాను. ఇదంతా కూడా నీట్గా ఐరన్ చేసానండి. ఐరన్ చేసేసి పక్కన పెట్టేసుకుని ఇంకా కటింగ్ అనేది షూట్ చేశాను అనమాట. ఇలా ఐరన్ చేసుకుంటాం వల్ల మనకు కూడా బాగా ఇంట్రెస్ట్ వస్తుందండి. కరెంట్ ఎక్కువ కాలుతుంది అంటే మరీ ఎక్కువ ఏం కాదు, కొంచెం ఐరన్ అంటే కొద్దిగా కాలుతుంది అంతే తప్ప ఇంకెక్కువ రాదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. రేపు మళ్ళీ నేను అసలు ఏమైంది డే అంతా అనేది ఈవినింగ్ కలుద్దాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.